ఒకప్పుడు రాజసాన్ని ప్రతిబింబించిన పాత కలెక్టరేట్ ఇప్పుడు దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది. కొత్త కలెక్టరేట్ ఏర్పడ్డాక ఇక్కడి కార్యాలయాలన్నీ కొత్త కలెక్టరేట్లోకి వెళ్ళిపోయాయి. ఇక్కడంతా నిర్మానుషంగా, శూన్యంగా మారింది. పట్టపగలే ఈ పాత కలెక్టరేట్ లోపలికి వస్తే భయమేసేలా ఉంది. రాత్రిపూట అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు సమాచారం. ప్రభుత్వం పాత కలెక్టరేట్ పై దృష్టి సారించి దీనికి వాణిజ్య సముదాయం లాగా లేదా ఏదైనా ఎగ్జిబిషన్ మాదిరిగా చేస్తే చాలా బాగుంటుంది. రెండు వందల సంవత్సరాల ముందు కట్టిన ఈ జిల్లా కలెక్టరేట్ ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉంది. ప్రభుత్వం పాత కలెక్టరేట్ భవనంపై దృష్టి సారించి నిర్మాషంగా నిర్మానుషంగా ఉన్న ఈ ప్రదేశాన్ని జనకళతో నిండేలా చేయాల్సిన బాధ్యత కడప ప్రభుత్వంపై ఉంది. కడప జిల్లా కలెక్టరేట్ పాత కలెక్టరేట్పై దృష్టి సారించి దీన్ని ఉపయోగంలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని కడప ప్రజలు అభిప్రాయపడుతున్నారు.